నమస్తే. ఓయూ క్యాంపస్లో ఉన్న నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు చలో సచివాలయం అన్న పిలుపునిచ్చినారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క నిరుద్యోగిని కూడా ఆందాకపోకుండా అడ్డుకునే ప్రయత్నం చేసింది. సో ఇక్కడ చర్చ ఏంటంటే ప్రభుత్వం సక్సెస్ అయింది అనుకోవాలా, లేకపోతే ఇక్కడ నిరుద్యోగులు సక్సెస్ అయ్యారు అనుకోవాలా, లేకపోతే ప్రభుత్వం ఫెయిల్ అయిందా, లేకపోతే నిరుద్యోగులు ఫెయిల్ అయ్యారా? సో ఈ చర్చ జరుగుతూ ఉంది. ఏ పిలుపునైతే mothilal nayak ఇచ్చిండో mothilal nayak నా పక్కన ఉన్నారు. సో mothilal nayak గారు నమస్తే.
నమస్తే అన్న.
సక్సెస్ అయ్యారని మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్గా సక్సెస్ అయినాం, దాంట్లో ఎట్లాంటి అనుమానం లేదు. కాకపోతే నిర్బంధాలు చేసుకుంటూ ఉద్యమాన్ని ఆపగలుగుతామని అనుకోవటం అనేది అది అది ఏ ప్రభుత్వానికైనా అది మనం వాళ్ళ మూర్ఖత్వం తప్ప అక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే వాళ్ళని నిర్బంధం చేసి నువ్వు సప్రెస్ చేయడం అనేది కాదు. వాళ్ళ జెన్యూన్ డిమాండ్స్ ఏమున్నాయి, అవి నిజమైనటువంటి డిమాండ్సా కాదా, వాటిని ఎంతవరకు మనం పరిష్కరించగలం, దాని మీద మాట్లాడాలి తప్ప, దాని మీద ఆ రకంగా ఆలోచనలు చేయాలి తప్ప ఇలా ఏదో నిర్బంధిస్తే అన్ని యూనివర్సిటీస్లో అన్ని డిస్ట్రిక్ట్ లైబ్రరీలో అందరిని నువ్వు నిర్బంధించి ఎక్కడికక్కడ ఎవరిని ఇక్కడ బయటకు వరకు రానియకుండా అట్లా చేస్తా అంటే అట్లా చేస్తే సక్సెస్ అనేది అది కరెక్ట్. అది
సో పిలుపుని మీరు ఇచ్చినారు, మీరు ఎందుకు అక్కడి వరకు రీచ్ కాలేకపోయినారు? అంటే మీరు వేసుకున్న ప్లాన్లో ఏమన్నా ఇబ్బంది ఏమన్నా అయిందా?
డెఫినెట్గా ఇబ్బంది ఏం కాదు. ప్లాన్ అంటే యాక్చువల్గా అసలు సెక్రటేరియట్ ముట్టడి ఆల్మోస్ట్ 3 కిలోమీటర్ రేడియస్ మొత్తం అన్నీ బ్లాక్ చేసేసినారు.
యా.
ఇది మధ్యాహ్నం 2 వరకు మా స్ట్రాటజీ ఏముండే అంటే మధ్యాహ్నం 2 వరకు మేము దఫాదఫాలుగా పోవాలి, పొద్దున్నుంచి దఫాదఫాలుగా పోవాలి. మేము ఎంతవరకు ఉన్నామో అంతవరకు ఒక బ్యాచ్ వైజ్ బ్యాచ్ వైజ్ పోవాలనేది మా ప్లాన్, ఒకటేసారి వెళ్ళిపోకుండా. సో అక్కడ ఏమైందంటే ఫస్ట్ టైం ఇప్పుడు వీళ్ళు ఆటోలు క్యాబులు కూడా బుక్ చూడటం, చెక్ చేయటం, అంతకుమించి అక్కడ అన్ని ఆప్షన్స్లో ఒక బీఆర్కే భవన్ ఒకటే ఓపెన్ ఉండే. అండ్ ఎన్ని ఓపెన్ ఉన్నా ఎంత ఇది ఉన్నా మా స్ట్రాటజీస్ మాకుండే మేము పోవాలనుకున్నాం. నేను క్యాంపస్లోనే ఉన్నా యాక్చువల్గా 3 రోజుల నుంచి క్యాంపస్లోనే ఉన్నా. క్యాంపస్ నుంచి ఇట్లా వెళ్తూ ఉంటుంటే ఇక ఆ టైంకి ఆ క్యాబ్ మా వరకు వాడికి లొకేషన్ రాకపోవడం అనేది మాకు మైనస్ అయిపోయింది. లేకపోయి ఉంటే మేము 10 మందితో మేము వెళ్ళిపోయి ముట్టడి చేసేటోళ్ళం. అది ఇక్కడే అరెస్ట్ అయిపోయినాం, అది కూడా ఎక్కువ పబ్లిసిటీ కాలేదు.
కానీ నిరుద్యోగులు అందరూ వచ్చిరా, బయటకు వచ్చిరా? అంటే ముట్టడిద్దామన్న ఆలోచనతో నిరుద్యోగులు ఉన్నట్టు అనిపించిందా?
డెఫినెట్గా అట్లా నువ్వు అసలు దాన్ని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. అసలు అది అవ్వలేరు రాలేదంటే నీకు 3000 మంది ఫోర్స్ను పెట్టినారు తెలంగాణలో. 3000 మంది ఫోర్స్ని పెట్టి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసి ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తే ఇదే ఉస్మానియా క్యాంపస్లో 100 మందిని అరెస్ట్ చేసినారు. బయట జిల్లా లైబ్రరీ నుంచి ఎక్కడి నుంచి అసలు నీకు ఎక్కడ దాకా రానిచ్చేటోడు ఎక్కడ ప్రయత్నం జరిగింది, 3 రోజుల ముందు జరిగింది.
మరి 3 రోజుల ముందు నుంచి జరిగినప్పుడు పిల్లలు ఎట్లా ఏ రకంగా రాగలుగుతారు?
ఇప్పుడు బయట ఇంకో చర్చ ఏంటంటే mothilal పిలుపునిచ్చిండు, మోతిలాల్ని అరెస్ట్ చేయాలి, కానీ మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసారు అంటే చాలామందిని ఈ ముట్టడికి సంబంధం లేని వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు కదా. సో ఈ చర్చ ఏంటంటే ఇప్పుడు mothilal పిలుపునిస్తే మోతిలాల్ని అరెస్ట్ చేయాలి, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసారు చాలామంది అంటా ఉన్నారు కదా.
అవును, అది తప్పు ఎవరిది? గవర్నమెంట్ది కదా, గవర్నమెంట్దే కదా. అవును, నువ్వు ఎవరైతే పిలిపించినారో, ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళని అరెస్ట్ చేయి. నువ్వు ఎందుకు వేరే వాళ్ళని ఎందుకు మరి నువ్వు ఎవరో సంబంధం లేని వాళ్ళని నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మీకు ఎవరు పిలిపించినారు, ఎవరు ఏంది అనేది మీరు తెలుసుకోకుండా మీరు మరి నిరుద్యోగుల గురించి కొట్లాడినప్పుడు ఆబ్వియస్గా గవర్నమెంట్ నుంచి కూడా ఉంటుంది, వీళ్ళు కూడా ఏ టైంలో అయినా పోవచ్చు, మాట్లాడవచ్చు అని చెప్పేసి ఉంటుంది. కానీ అల్టిమేట్గా ఏంటంటే అక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
ఎవరిని అరెస్ట్ చేయాలనో ఎవరిని అరెస్ట్ చేయకూడదో ఎట్లా ఒక అసలు నిర్బంధించడమే అసలు ఫెయిల్యూర్. నువ్వు ఎప్పుడు నువ్వు నిర్బంధిస్తున్నావు అంటేనే ఫెయిల్యూర్ అయినట్టు. ఎప్పుడు
ఇప్పుడు మిమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు? ఇక్కడ నుంచే కదా లిఫ్ట్ చేసి బొల్లారం.
బొల్లారం, ఇక్కడ నుంచి బొల్లారం తీసుకుపోయినారు.
అక్కడ ఏమైనా ఇబ్బంది పెట్టిర్రా? మీ వెనకాల ఎవరు ఉన్నారు? ఇటువంటి ఎంక్వైరీ జరుగుతుంది కదా.
లేదు లేదు, అట్లేం జరగలేదు. మనం పోలీస్ వ్యవస్థని అట్లా మనం ఏదో కొన్ని చిన్న చిన్న ఇంజురీస్ అయినాయి కానీ అది కూడా ఒక యాక్సిడెంటల్గా అయినాయి తప్ప వాళ్ళు నన్ను ఏదో కొట్టాలనో నా మీద చేయాలనో అట్లా కాదు. కాకపోతే ఎప్పుడు కూడా పోలీస్ వ్యవస్థతో నాకు ఎప్పుడు కూడా ఎప్పుడు ఇప్పుడే కాదు, వాళ్ళు రేపటి రోజు నన్ను థర్డ్ డిగ్రీ చేసినా కూడా అది గవర్నమెంట్ తప్పే ఉంటుంది. అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ లేనిది వాళ్ళు చేయరుగా. అది ఏ గవర్నమెంట్ అయినా సరే మనం రాజ్యాంగబద్ధంగా పోతున్నాం, మన హక్కుల కోసం పోతున్నాం, సిస్టమేటిక్గా పోతున్నాం. మరి నీకు రిప్రజెంటేషన్లు నేను ఎన్నిసార్లు మీకు తెలియదానా, జాబ్ క్యాలెండర్ నువ్వు ఇంప్లిమెంట్ చేస్తా అప్పటి నుంచి అన్నప్పటి నుంచి డిసెంబర్ 16 తర్వాత నుంచి మొదలుపెట్టిన నేను పెట్టిన ప్రతిసారి నెక్స్ట్ ప్రోగ్రామ్కి అదే.
యా.
మరి ఆ కంటెక్స్ట్లో అన్ని ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చినప్పుడు మరి ముట్టడే చేస్తారు కదా ఎవరైనా. ముట్టడి అనేది ఎప్పుడు చేస్తారు? అందరూ అగ్రెసివ్ ఉన్నప్పుడు, అందరికీ ఆ కోపం ఉన్నప్పుడు ఆ కోపాన్ని రిఫ్లెక్ట్ చేయడం కోసం, ఒక స్ట్రాటజీ ఉంటుంది. గవర్నమెంట్ రిఫ్లెక్ట్ చేయడం కోసమే చేయాలంటే అది సక్సెస్ కాదు. కానీ గవర్నమెంట్ కూడా అదే స్థాయిలో నిరాశ, అదే స్థాయిలో డిసప్పాయింట్మెంట్ అనేది నిరుద్యోగులకు చేసినప్పుడు మాత్రమే అవి రెండు కొలాడ్ అవుతాయి. అవి రెండు కూడా ఒక డైరెక్షన్లో వచ్చి ఒకరినొకటి గుద్దుకుంటాయి తప్ప అది అక్కడ ఒక ఘర్షణ జరుగుతుంది తప్ప గవర్నమెంట్ ఇస్తుంది, గవర్నమెంట్ ఇచ్చే ఉద్దేశం లేకున్నా ఇప్పుడు దాన్ని కూడా పిల్లలకు అదే కోపం లేకున్నా కూడా అక్కడ ఫెయిల్ అవుతుంది. గవర్నమెంట్కి ఇచ్చే ఉద్దేశం లేదు, అలాగే పిల్లలు కూడా వెయిట్ చేసి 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 నిరుద్యోగులు కూడా వెయిట్ చేసి ఒక స్టేజ్లో వరకు వచ్చేసినప్పుడు ఎవరికైనా
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మీలాంటి వాళ్ళు చేయబట్టి నిజమైన నిరుద్యోగులకు ఇబ్బంది అవుతా ఉందన్నమాట అంటా ఉన్నారు.
మీలాంటి వాళ్ళంటే నాకంటే పెద్ద నా ఎవడాడు ఎవడు నా నా
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మాట్లాడుతూ ఎవరైతే నిరుద్యోగ సమస్య పైన మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరూ అదే మాట, పెయిడ్ బ్యాచ్ అంటా ఉన్నారు.
మీలాంటి వాళ్ళు పెయిడ్ బ్యాచ్ అని చెప్పేసి వాళ్ళు మాకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోరి.
ఈ సోకాళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళు నిరుద్యోగ అంశాన్ని ఇప్పుడు రెండు విషయాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది పేగులో నుంచి వచ్చిన బాధ. ఇది ఆ బాధ నేను పడ్డా కాబట్టి నేను దానికోసం అంత ఫైట్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నిరుద్యోగుల గురించి నాకంటే ఎక్కువ మాట్లాడేటోడు, నాకంటే ఎక్కువ సఫర్ అయినోడు, నాకంటే ఎక్కువ ఇబ్బంది పడినోడు వీళ్ళు ఎవ్వరు లేరు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ఎవరికి అర్హత కూడా లేదు.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకోరి, అర్థమైందా?
హ్మ్. ఇప్పుడు మీరు
వాడు పేడి వాడు వాళ్ళెవరు మాకు సర్టిఫికేట్ ఇవ్వడానికి?
హ్మ్.
వాళ్ళెవరు మాకు సర్టిఫికేట్ ఇవ్వడానికి?
హ్మ్. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నిజమైన నిరుద్యోగి బయటికి వస్తలేడు కదా, నిరుద్యోగుల పేరు చెప్పుకొని రాజకీయం చేస్తూ ఉన్నారు అన్నమాట అంటావు.
నిజమైన నిరుద్యోగత ఫేక్ నిరుద్యోగ ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
నేను ఏ రాజకీయ పార్టీ ఉసిగొలిపినప్పుడు, రాజకీయ పార్టీ ఉసిగొలిపినప్పుడు ఎట్లా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
సమయం సందర్భం లేకుండా వెనకాల 20 మందినో 30 మందినో 50 మందినో తీసుకుపోవటం, అవుట్ రైట్గా ఏదో చేయటం, హల్చల్ చేయటం, ఓ రెచ్చగొట్టడం, అది చేసినాం.
హ్మ్. హ్మ్.
మేము ఎప్పుడు చేసామా?
హ్మ్.
ఈ 18 నెలలు ఎప్పుడైనా చేసినామా?
హ్మ్.
మీరు చెప్పండి.
ఓకే.
ఒక శాంతియుతంగా ఎవడైనా పోతాడా?
హ్మ్.
సిస్టమేటిక్ ఎవడైనా పోతాడా?
హ్మ్.
ఒక సిచ్యువేషన్ ఓపిక నశించినప్పుడు ఎవడైనా చేశాడా?
హ్మ్.
రాజకీయ పార్టీలు రాజకీయంగా చేసే లైన్స్ అన్నీ కూడా వేరే ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ కాదన్న నేను ఏమంటున్నా అంటే ఇవన్నీ పక్కన పెడదాం. నువ్వు ఉద్యోగాలు ఇచ్చినావా ఇవ్వలేదా? పెయిడ్ ఆర్టిస్టులా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా, ఇంకో సిపిఎమ్మా, సిపిఐయా, ఇది కాదు నువ్వు మాట్లాడాల్సింది.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ గురించి మాట్లాడు ఫస్ట్.
హ్మ్.
నువ్వు ఇచ్చిన హామీల గురించి మాట్లాడు.
హ్మ్.
నువ్వు దాంట్లో ఎంత చేయగలవు దాని గురించి మాట్లాడు.
హ్మ్.
ఎప్పుడు చేయగలుగుతావు దాని గురించి మాట్లాడు.
హ్మ్.
నువ్వు ఇవి చేయటం చేత కాక నువ్వు అవతలోడి మీద మాట్లాడటం ఏంది?
హ్మ్. హ్మ్.
అట్లా అన్నప్పుడు నువ్వు చేసింది ఏంది?
ఇప్పుడు టీఆర్ఎస్ భవన్లో హరీష్ రావును కలిసిరు, నిరుద్యోగులను తీసుకుని కలిసినాం, ఒక ప్రెస్ మీట్ పెట్టినాం. మరి ఎందుకు బీఆర్ఎస్ టీం ఎందుకు సచివాలయాన్ని ముట్టడి చేయలేకపోయింది?
ఇప్పుడు వాళ్ళని ముందస్తు అరెస్ట్ అదే చెప్తున్నా కదా, బీజేవైఎం వాళ్ళని చేసింది, బీఎస్పీ మన సిపిఎం వాళ్ళని చేసింది, అందరినీ ముందస్తు అరెస్ట్ చేసినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకో విషయం అన్న, మీరు ఒకటి ఆలోచన చేయండి. మేము ప్రెస్ మీట్ కానీ మేము ఎక్కడి నుంచి, మేము ఏ పార్టీ నుంచి స్టార్ట్ చేసినాం? మేము హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినాం మేము?
హ్మ్. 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 సుందరయ్య పార్క్ దగ్గర.
సిపిఎం పార్టీ నుంచి.
యా.
సిపిఎం పార్టీ నుంచి మేము ప్రెస్ మీట్ పెట్టేయలేదా?
హ్మ్.
మీడియా వాళ్ళని రమ్మనలేదా? మీరే దానికి సాక్ష్యం కూడా మీరే.
హ్మ్. హ్మ్.
మరి రాలేదా మీరు?
హ్మ్.
మేము అక్కడి నుంచి మొదలు పెట్టలేదా?
హ్మ్.
వాళ్ళ యొక్క ప్రతి పార్టీలో మేము అడిగేది కూడా అదే, మీరు ప్రెస్ మీట్ పెట్టి మాకు సపోర్ట్ చేయండి అని అడుగుతున్నాం మేము.
హ్మ్. హ్మ్.
అందుకోసమే మేము ఒక 50 మంది, 30 మంది, 40 మంది, 50 మంది పోతున్నాం.
ఇప్పుడు మద్దతు అంటే అది కాదు కదా, హరీష్ రావు మద్దతు తెలుపుతున్నా అని చెప్పిండు, పూర్తి స్థాయిలో మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పిండు. హరీష్ రావు రావచ్చు కదా అంటున్నా సచివాలయం దాకా.
ఇప్పుడు ఎవరైనా సరే అన్ని ఇప్పుడు సిపిఎం పార్టీ వాళ్ళు జాన్ వెస్లీ అన్న ఉన్నారు, మరి జాన్ వెస్లీ అన్న రావచ్చు కదా.
హ్మ్. హ్మ్.
మేము
నేను అదే అంటున్నా, పొలిటికల్ పార్టీ నాయకులు రావాలి కదా అంటా ఉన్నా.
రావాలి. వాళ్ళు ఇప్పుడు రావాలన్నా రావద్దా అన్నది వాళ్ళ యొక్క పరిమితులను బట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తూ వాళ్ళంతటా వాళ్ళు బయటకు వస్తున్నారా రాలేదని ఇంపార్టెంట్ ఉంటుంది.
హ్మ్.
అల్టిమేట్గా అందరూ సపోర్ట్ చేసినారు. మనం ఎవరిని కూడా మనం పర్సనల్గా క్రిటిసిజం చేయడానికో, మనం రావాలి కదా అన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఆ టైంకి ఆ సిచ్యువేషన్కి వాళ్ళు రావటమా, వాళ్ళతో పాటు ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు రావటమా, యువజన సంఘాలు రావటమా, అది మనం ఆలోచన చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
డెఫినెట్గా ముట్టడిలో అన్ని రకాలుగా ప్రజలు, అన్ని రకాల అన్ని వర్గాల వాళ్ళని కలుపుకునే మేము ఈ ప్రయత్నం చేసినాం.
హ్మ్.
కానీ ఇక్కడ జరిగింది ఏంది? నిర్బంధం జరిగింది.
హ్మ్.
అది పాయింట్.
ఓకే.
నిర్బంధం జరిగింది, నిర్బంధం చేసినారు తప్ప మనము, ఎందుకంటే ఈరోజు యాక్టివ్గా ఉన్న, యాక్టివ్ లేని పార్టీ రేపు యాక్టివ్గా సపోర్ట్ చేస్తుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ పార్టీ ఉన్నది, ఇంతకుముందు నుంచి మనము చేసుకుంటూ వచ్చిన ప్రతి ప్రోగ్రాంలో మనం సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు, చేసినారు.
హ్మ్. హ్మ్.
మరి ఈరోజు వాళ్ళు చేయలేకపోయినారంటే వాళ్ళ సిచ్యువేషన్ అలాంటిది.
హ్మ్.
వాళ్ళు రాలేదని కాదు, రాకూడదని కాదు.
హ్మ్. హ్మ్.
మీకు తెలియదా?
ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మీ నిరుద్యోగులు అందరు కలిసి మీరు ముందు అడుగుండి అందరు సపోర్ట్ తీసుకుంటున్నారు, పోయి మద్దతు కూడగొలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
నేనా
మీ పేరు చెప్పుకొని వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందుతూ ఉన్నారు కదా.
ఎవరు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ పోయి మీరు మాట్లాడినారు, ఏ నిరుద్యోగులు మొత్తం మా వెనకాలనే ఉన్నారని చెప్పి హరీష్ రావు పోయి చెప్పుకుంటాడు కదా రేపు పొద్దుగాల.
నేను బీజేపీ పార్టీ దగ్గర కూడా పోయినాగా.
నేను అదే అంటున్నా, ఇప్పుడు పార్టీ లబ్ధి పొందగా నిరుద్యోగానికి నిజమైన నిరుద్యోగి ఎక్కడ లబ్ధి చేకూర్తలేగా అంటున్నా.
ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే
హ్మ్.
మనము ఎలక్షన్స్కి ఇంకా 3 సంవత్సరాల దూరంలో ఉన్నాం.
హ్మ్.
3 సంవత్సరాల దూరంలో ఉండి మనకు కావాల్సినటువంటి నోటిఫికేషన్ సాధించుకోవాలంటే అది మనకు అన్ని రకాల శక్తులు అనేది అందరూ కలిస్తేనే అది సాధ్యమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు కొట్లాడినా, ఇంత కొట్లాడినా వాడు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా వాళ్ళు ఇవ్వద్దు అనుకున్నప్పుడు గవర్నమెంట్ మొండితనం అయింది, మాకు జీవితంలో మేము ఎలక్షన్స్కి రాము, మాకు ఓట్లు వేయకున్నా పర్లేదు అనుకున్నప్పుడు వాళ్ళ పర్సెప్షన్ వేరుంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
సో నేనేమంటున్నా అంటే మనము అసలు మేము ఎందుకు అక్కడ దాకా పోయినామంటే ఫస్ట్ ఏమో జర్నలిస్టులతో పార్టీకి సంబంధం లేని వాళ్ళతో ప్రోగ్రామ్ చేసినాం.
హ్మ్. యాహ్!
రెండోసారి కొంత పార్టీలో కొంత కొంత నాయకులను పిలిచి ప్రోగ్రామ్ చేసినారు.
హ్మ్.
దాని తర్వాత ఈ యూనివర్సిటీలో కూడా ప్రెస్ మీట్ పెట్టినాం, ఇంకొక ప్రెస్ మీట్ పెట్టినాం.
హ్మ్. హ్మ్.
నిర్బంధాలు ఎక్కువ అవుతా వస్తూ ఉన్నాయి, అవునా?
హ్మ్.
అప్పుడు మా శక్తితో పాటు ఇంకా తెలంగాణ సమాజం మొత్తం మాకు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు, వాళ్ళందరూ మాకు ఆ పెయిన్ అర్థమైనప్పుడు మేము వాళ్ళ సపోర్ట్ తీసుకుంటే తప్పేంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం ఒక పార్టీ గురించి మనం మాట్లాడడం అనేది లేదు.
నేను పార్టీలో సపోర్ట్ చేసుకొని తప్పనట్లేదు, ఎందుకు వాళ్ళు రాలేకపోయినారు అన్నమాట అంటా ఉన్నా. నిర్బంధాలు ఇప్పుడు హరీష్ రావు తలుసుకుంటే ఎంతసేపు ఆయనకు నిర్బంధాలను ఏమంటారు పెకిలించి రాలేడా? సచివాలయానికి రావచ్చు కదా.
అదే మరి బీజేపీ పార్టీ కూడా అంతే కదా.
సో నేను అన్ని పార్టీల గురించి అంటున్నా, అంటే మీరు హరీష్ రావు మీకోసం ప్రెస్ మీట్ పెట్టిండు కాబట్టి.
మరి మనం అన్ని పార్టీల గురించి అన్ని పార్టీలు పెట్టినాయి, అన్ని పార్టీలు మాట్లాడినారు, అట్లా అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి.
హ్మ్. హ్మ్.
మనం let us not confined or let us not target any one political party and I'm not supporting any political party.
హ్మ్. హ్మ్. హ్మ్.
The point is మనం ఆ రకంగా చేసుకుంటూ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు ఏ స్థాయిలో చేసుకుంటూ రావాలి అనే దాని మీద డిపెండ్ ఉంటుంది. అది వాళ్ళ చాయిస్.
హ్మ్. హ్మ్.
సిచ్యువేషన్ వచ్చినప్పుడు వస్తారు బయటికి.
హ్మ్.
అది రేపు జాన్ వెస్లీ మన కోసం తెగించి కొట్లాడవచ్చు, రేపు బీజేపీ పార్టీ నుంచి బండి సంజయ్ అన్ననే కొట్లాడవచ్చు, లేదంటే ఇప్పుడు ఆ రోజు బీజేపీ బండి సంజయ్ అన్న మా కోసం అక్కడ రాలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రాలేదా?
హ్మ్.
ఇప్పుడు అయితే ఇక్కడ మీరు ఒక క్వశ్చన్ అడిగినారు, వాడుకుంటున్నారు అనేది.
ఇప్పుడు మీ నిరుద్యోగులు కొంతమంది ఇంటర్నల్గా హ్మ్. హ్మ్.
మేము ఎలక్షన్స్కి ఇంకా 3 సంవత్సరాల మీద ఉన్నాం, దూరంలో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మమ్మల్ని వాడుకునే పరిస్థితుల్లో ఎవరు లేరు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని వాడుకోవడం వల్ల వాళ్ళకి వచ్చేది ఇప్పుడు ఏమున్నా చెప్పండి నాకు ఒకటి.
ఇప్పుడు ఇంటర్నల్గా మీ నిరుద్యోగుల దాంట్లో చర్చ ఏం జరుగుతూ ఉందంటే, mothilal nayak ముందుండి అన్ని పార్టీలను కలుస్తుండు, ఆఖరికి హరీష్ రావు దగ్గర కూడా పైసలు తీసుకుండు mothilal nayak అంటా ఉన్నారు.
ఈ పైసలు గీసలు మాటలు మాట్లాడడం బంద్ చేయరు ఫస్ట్.
హ్మ్.
అది ఎవరైనా సరే మీకు ప్రూఫ్ ఉందా?
హ్మ్.
ఎవరైనా చెప్పి తీసుకురావండి, మనం తీసుకురానా తీసుకురావండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఏ నాయకుని దగ్గర ఇప్పటి వరకు mothilal nayak పైసలు తీసుకోలేదు.
అంటే అలా కాదు, నేను అదే మాట ఇప్పుడు నేను మీరు హర్ట్ అయ్యేటట్టు మీరు పర్సనల్గా నేను ఒకరు అడిగితే ఎట్లా ఉంటుంది?
అనండి, తప్పేముంది, మీరు పలానా దగ్గర పైసలు తీసుకురానండి, తప్పేముంటుంది?
నీ దగ్గర ఉండాలి కదా ప్రూఫ్. నీ దగ్గర
నేనేమంటా ఉన్నా, ఇంటర్నల్గా మీ నిరుద్యోగుల చర్చ జరుగుతూ ఉంది, mothilal అడుగు ముందుకు వేస్తా ఉన్నాడంటే
వాళ్ళు ఎవరు తీసుకున్నారో తీసుకురామని చెప్పు, వాళ్ళని ఇక్కడ నిలబెట్టి మాట్లాడు. అది తప్పట్లా. పైసలు నువ్వు తీసుకున్నావు, పైసలు తీసుకో, ఇవన్నీ ఈ పైసలు ముచ్చట ఏంది అసలు? ఒక కాజ్ కోసం 9 రోజులు నేను, అరే ఇదే పైసలు కావాలంటే నేను ఆ రోజు 9వ రోజు దీక్ష ఉన్నప్పుడే వేరే తీసుకున్నట్టుండే కదా.
ఆఫర్ చేసిరా?
చెప్తున్నా, నేను తీసుకోవాలనుకుంటే గవర్నమెంట్తో కాంప్రమైజే కావాలనుకుంటే ఇక్కడ దాకా నేను రావాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ దాకా ఇంత గవర్నమెంట్తో ఒక కొట్లాట చేయాల్సిన అవసరం లేదు కదా. ఇది ఒక డబ్బు కోసమో, ఒక రాజకీయంగా ఎదగటం కోసమో, లేదంటే రాజకీయంగా ఇంకో పార్టీకి ఫేవర్ చేయడం కోసమో చేసే పని కాదు ఇది. ఇది మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తెలంగాణలో నిరుద్యోగ యువతకి అండగా నిలబడాలని చెప్పేసి అన్ని వర్గాల ప్రజలు ఏకమవుతున్నప్పుడు, అందరూ సపోర్ట్ చేస్తున్నప్పుడు, అన్ని రకాలుగా మనకు మద్దతు వస్తున్నప్పుడు మనం ఇంకా ఈ డిస్కషన్ల దగ్గర ఉండొద్దన్న. ఇక్కడ ఏమవుతుందంటే మేబీ కొందరు ఇట్లా మాట్లాడడం వల్ల కొంత ఇష్యూ అనేది కొంచెం రప్చర్గా కనబడుతుండొచ్చు, కానీ మనం దీన్ని ఇంకో సైడ్ కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ మనం ఒక 4 వ్యూస్ రావడం కోసమో, లేదంటే ఇంకొకటి చేయడం కోసమో, లేదంటే ఇంకొక ఒక సోషల్ మీడియాలో ఒక హైప్ రావడం కోసమో మనం మాట్లాడినంత మాత్రాన దీనివల్ల వచ్చే డ్యామేజ్ అనేది చాలా విపరీతంగా ఉన్నది. ఎందుకు చెప్పనా, ఈ డ్యామేజ్ అనేది కొన్ని వేల మంది నిరుద్యోగుల యొక్క పరిస్థితుల మీద డిపెండ్ అయి ఉన్నది.
ఇప్పుడు నిరుద్యోగులే నిజమైన నిరుద్యోగులు అనుకుంటలేరా? మోతిలాలే అని ఇష్టానుసారంగా చేసుకుంటా ఉన్నాడు, అందరినీ కలుపుకొని పోతలేరా డిస్కషన్ జరుగుతుందా జరుగుతలేదా?
ఎవరు నిరుద్యోగులు ఎప్పుడు కూడా జెన్యూన్గా, నేనే అని కాదు ఎవరైనా సరే 100లో 80 నుంచి 90 మంది ఎప్పుడైనా సరే ఎవరు ఏంది అనేది ఒక జ్ఞానం లేకుండా నిరుద్యోగులు ఉండరు, అంత ఈజీగా నమ్మరు, అంత ఈజీగా బయటకు వచ్చి మాట్లాడరు. కాబట్టి అది ఎప్పటికి కూడా ఒక పార్టీయో ఒక పర్సన్ కోసమో నేను తీసుకున్న స్టాండ్, ఆ రోజు చేసినటువంటి ప్రయత్నము అందరినీ కలవడానికి, అందరినీ కలుపుకుంటూ పోవడానికి. మీరు ఒకటి చెప్పండి అన్న, బీజేపీ పార్టీ ఆఫీస్లో నేను వచ్చానా రాలేదా?
యా.
ఎంతమందిని కలిసినా? ఇప్పుడు ఒక ఇప్పుడు నేను అక్కడ ఒక ఏదైనా వేరే పొలిటికల్ పార్టీ పోయి ఉంటే అక్కడ ఒకరి ఇద్దరిని కలిసి ఉంటా, కానీ బీజేపీ పార్టీ ఆఫీసులో రామచంద్రరావు గారిని నేను ఎన్నిసార్లు కలిసినా మీరే ఉన్నారు కదా, నేను ఎంతమందిని కలిసినారా ప్రతి ఒక్కరితో నేను ఫోటో తీపించుకొని మాట్లాడి సమస్య వివరించి లేదా?
యా, నేను అక్కడే ఉన్నా కదా.
మరి వాళ్ళకి ఆ సిచ్యువేషన్ అనేది కొంచెం వాళ్ళకి ఆ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ హడావుడిలో ఉండి వాళ్ళు కొంచెం దాన్ని ఒకసారిగా క్యాచ్ చేసుకోలేకపోయినారు. కానీ మనం ఎందుకంటే ఆ రకంగా నేను అంత ఒక ఈక్వల్ ప్రయత్నం చేస్తున్నప్పుడు అందరి దగ్గర నుంచి మనం ఒక సపోర్ట్ తీసుకొస్తున్నప్పుడు ఎందుకు why we should confine only one political party? ఇప్పుడు ఎవరైనా ముందుకు వచ్చిన వాళ్ళని మనము నువ్వు ముందుకు వచ్చినోడే దీనికన్నా అంటే కరెక్ట్ కాదుగా. మరి జాన్వేస్లో అయినా ఉన్నారు, ఒక లెఫ్ట్ సంఘాల నుంచి అందరినీ కూడా మాకు మద్దతు వచ్చింది, సపోర్ట్ చేసినారు. ఒక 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 అవుట్ రైట్గా సపోర్ట్ వచ్చినప్పుడు మనం దాన్ని కూడా మనం క్రిటిసిజం చేస్తే కరెక్ట్ కాదు.
ఓకే, ఏం చేయగలుగుతారు? అక్రమ అరెస్టులు ఉంటున్నాయి, పిలుపునిస్తే ఇంకేం చేయగలుగుతారు? రేపు పొద్దుగాల ఇంకేం చేయాలన్నా కూడా ఇటువంటి అరెస్టులే కనిపిస్తూ ఉన్నాయి కదా.
చేసుకొని వాళ్ళు ఏం చేసుకోవాలో చేసుకొని మేము మా హక్కుల కోసం మా ఉద్యోగ ప్రతి లాస్ట్ చివరి నోటిఫికేషన్స్ విడుదలయ్యే వరకు మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాసెస్లో మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నేను మాట్లాడిన ప్రతి ఒక్క నాయకుల దగ్గర కూడా, కలవడానికి పోయిన ప్రతి ఒక్క నాయకులు కూడా నాకంటే ఎక్కువ సబ్జెక్ట్ వాళ్ళకు ఉన్నది, నాకంటే ఎక్కువ వాళ్ళకు అండర్స్టాండింగ్ ఉన్నది. వాళ్ళు ఇట్లా చేద్దాం, ఇట్లా నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇలా ఈ రకంగా ప్లాన్ చేద్దాం, ఈ రకంగా మనం డిస్కస్ చేద్దాం, ఈ రకంగా మనం మాట్లాడదాం, దీన్ని మనకు ఒక కన్క్లూజన్ తీసుకురావాలి. పిల్లలు సఫర్ అవుతున్నారు, చనిపోతున్నారు. మన ప్రత్యూష అనే ఒక సిస్టర్ చనిపోయింది నిన్ననే. అన్న నేనేమంటున్నా అంటే మీకు కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఒకటి నేను ఈ యొక్క సందర్భంగా ఈ మద్దతుకు ఈ యొక్క హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ ముట్టడి అనే ఒక కార్యక్రమానికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరి కూడా తెలంగాణలో తెలంగాణ నిరుద్యోగ యువత తరపున ఎప్పుడు కూడా తెలంగాణ నిరుద్యోగ ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటుంది. మీకు చేతులు జోడించి కూడా నేను నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అది మీడియా కావచ్చు, పెద్దలు కావచ్చు, పొలిటికల్ పార్టీలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరికీ కూడా. ఎందుకంటే ఆ రోజు 9 రోజులు నేను ప్రాణానికి తెగించి నేను అక్కడ దాకా పోయి వచ్చినోడిని, అక్కడే నేను కాంప్రమైజ్ కానుండి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఏవైతే చిన్న చిన్న క్వశ్చన్స్ ఉన్నాయో, చిన్న చిన్న డబ్బుల కోసం 2 లక్షలకు 5 లక్షలకు దానికి కకృతి పడుతున్నాను నేను. దానికి పడే అంత అవసరం నాకు ఎవడైనా ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనకి ఏం అవసరం వస్తుంది అంతగానంగా, ఇంత రకంగా ఇన్ని వేల మంది ఇన్ని రకాలుగా మనకు, ఎందుకంటే ఇది ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ ఎందుకు రిపీట్ కావద్దు అంటున్నా అంటే, ఎందుకు మనం ఆ రకంగా డిస్కషన్ జరగకూడదు అంటున్నా అంటే, ముఖ్యంగా అందరూ కలుస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఒక ఇంప్రెషన్ అనేది మనం క్రియేట్ చేయకూడదు. అక్కడ సపోర్ట్ రేపటి రోజున రాకుండా ఆగిపోయింది అనుకోండి, అక్కడ నష్టపోయేది ఎవరు చెప్పనా, నిరుద్యోగులు నష్టపోతారు, వాళ్ళ జీవితాలు ఆగమైతే. ఇక్కడ నేను ఏ పార్టీ దగ్గరనో ఇంకోటి దగ్గరనో అసలు ఆ డిస్కషన్ కానీ దాని గురించి చర్చ కూడా అనవసరమన్నా, తప్పది.
ఓకే,
అసలు వాళ్ళ దగ్గర నిజంగా వాళ్ళ దగ్గర ఎవరైనా అట్లా అనాలనుకున్నప్పుడు వాళ్ళని తీసుకురానియండి, చూపెట్టండి, mothilal నువ్వు ఈ లీడర్ని కలిసినావు, నువ్వు ఇంత తీసుకున్నావు, చూపెట్ట మనం.
Okay, సరే, ఈ అంశం ఇట్లా ఉంటే నెక్స్ట్ మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతా ఉంది?
I'm answerable for that.
అంటే పిలుపుని ఇవ్వకుండానే ముట్టడి అటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా?
అట్లా కాదు, ఏదైనా మనం డెమోక్రటిక్గానే పోతాం. ఎందుకంటే గవర్నమెంట్కి ఆ పెయిన్ తెలవటం కోసం పోయినాం. డెఫినెట్గా మాకు రావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో, ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో, తెలంగాణ అంటేనే నిరుద్యోగ యువత యొక్క జన్మ హక్కు ఇది. కాబట్టి it is our right, we will do it, we will fight for that. ఒక చివరి నోటిఫికేషన్స్ వచ్చే వరకు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలో అన్ని రకాల ప్రయత్నం చేస్తాం. ఒకటి. రెండోది ఏంటంటే నేను ఇప్పుడు మీ అందరు కూడా నేను let us not go for the criticism. నేను ఎవరిని కూడా నేను తప్పు పట్టట్లేదు, నేను ఎవరిని కూడా క్రిటిసిజం చేయట్లేదు. నేను నచ్చినా నచ్చకపోయినా నేను పికప్ చేసుకున్న ఒక లైన్ అనేది ఏదైతే ఉన్నదో, నిరుద్యోగుల కోసం పేగులు తెంచి ఏదైతే కొట్లాడుతున్నానో అది అర్థం చేసుకొని సపోర్ట్ చేయాలని నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నా తప్ప, ఒక పర్సనల్గా నేను నచ్చకును, లేదంటే ఈ ఒక పర్సనల్గా టార్గెట్ చేయటము, క్యారెక్టర్గా మాట్లాడటము, లేదంటే ఫైనాన్షియల్గాను ఇంకోటిను పార్టీ పరంగాను ఇవన్నీ చేయటం వల్ల నాకేం ఫరక్ పడదు. ఆ రోజు దీక్ష విరమించిన తర్వాత నన్ను ₹1 కోటి తీసుకున్నా అన్నాడు, ఆ రోజే నాకు ఫరక్ పడలేదు. ఇప్పటికి కూడా నేను అదే చెప్తున్నా, మీరు ఎంత క్రిటిసిజం అయినా చేసుకోండి, ఎంతైనా నా గురించి నెగిటివ్ మాట్లాడండి, నా యాక్షన్స్ నేను ఆ రోజు దీక్ష విరమించి ఇదే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఇదే మాటలు 3 కోట్లు 2 కోట్లు పైసలు తీసుకున్నామంట కదా mothilal అన్నప్పుడు, నా మాటలు కాదు నా పని మాత్రమే నీకు సమాధానం చెప్తుందన్న. ఆ సిన్సియారిటీ, ఆ కమిట్మెంటు, ఆ క్యారెక్టరు, ఆ కాన్ఫిడెన్స్ నా దగ్గర ఉంది కాబట్టి ఆ రోజు నుంచి ముట్టడి కావచ్చు, ఏది మన జంతర్ మంతర్ దగ్గర 10 మందితో ధర్నా చేయడం కావచ్చు, మళ్ళీ ఇక్కడ రావటం కానీ కాన్స్టాంట్గా అదే లైన్ మీద రిప్రజెంటేషన్ ఇవ్వడాలు. నేను ఎవరు ప్రతి సంఘాల నాయకులను కలిసిన, మందకృష్ణ మాదిగన్నను కలిసిన, ఆర్ కృష్ణ అన్నను కలిసిన, విఠలన్నను కలిసిన, పృథ్వీరాజ్ అన్నను కలిసిన, ఇటు సైడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలిసిన, అన్ని ఫొటోసు, అన్ని డేట్స్, ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టినా, ఏ రోజు ర్యాలీ తీసినా, ర్యాలీ తీసిన తర్వాత ఏం జరిగింది, that is my commitment.
Okay.
ఆ రకంగా నేను మే 30 తారీఖున ధర్నా పెట్టినాం. దాని తర్వాత జూన్ 20 తారీఖున పెట్టిన ప్రోగ్రామ్కి మేము వాళ్ళకు నేను మద్దతు తెలపడం జరిగింది, వాళ్ళతో కలిసి పనిచేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఈరోజు సూర్యాపేటలో వాళ్ళు పెడుతున్నారు సభ, సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుంది నాకు. నేను వాళ్ళు మద్దతు ఏంది అసలు నిరుద్యోగుల గురించి చేసినప్పుడు, కాకపోతే నేను అక్కడ దాకా పోలేనేమో, సిచ్యువేషన్ బట్టి నేను పోలేనేమో, బట్ అంత మాత్రాన నాకు ఎవరితో ఏ ప్రోగ్రామ్తో కానీ ఎవరు చేసినా నిరుద్యోగులకు లాభం చేయడం కోసమే చేస్తున్నాను కాబట్టి నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది కూడా, ఇప్పుడు నేను హరీష్ రావు అయిపోయింది, హరీష్ రావు గారిని కలిసిన తర్వాత నేను ఇమీడియట్గా నేను ఎక్కడ పోయినా అశోక్ సార్ దగ్గర పోలేదా? అశోక్ సార్ దగ్గర నేను పోయి ప్రెస్ మీట్ పోయి అక్కడ లైవ్ పెట్టించి మాట్లాడిపోలేదా? దాని తర్వాత నేను వేరే వాళ్ళకి ఫోన్ చేయలేదా? అందరిని కలవలేదా? ప్రసన్న హరికృష్ణ సార్ని కలిసిన, ఇప్పుడు సిపిఐ మన జనార్దన్ గోవర్ధన్ అన్నని కలిసిన, నేను ఎవరిని కలవలేదన్నా, ఏ పార్టీని నేను కలవలేదు. సో ఆ రోజు అంత ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఆ రకంగా ఒక విశ్వ ప్రయత్నం అనేది ఒక మంచి కాజ్ కోసం చేస్తున్నప్పుడు ఒకటి చెప్పండి అన్న, లెఫ్ట్ సంఘాలు అంత ఈజీగా సపోర్ట్ చేస్తారా అన్న? జెన్యున్గా లేకపోతే సపోర్ట్ చేస్తారా అన్న? ఆ రోజు నేను బండి సంజయ్ అన్నని రిక్వెస్ట్ చేయలేదా? మీ ముందలే కదా నేను రిక్వెస్ట్ చేసింది. ఆ రోజు రాకేష్ రెడ్డి అన్నని మీ ముందలే కదా నేను రిక్వెస్ట్ చేసింది. ఆ రోజు డీకేఆర్ అన్న అక్క వాళ్ళు వస్తే నేను మీ ముందలే నేను రిక్వెస్ట్ చేసింది. మన రామచంద్ర రావు గారు ఉన్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేయలేదా నేను? బీజేవైఎం వాళ్ళని నేను ఫోన్ చేయలేదా, మాట్లాడలేదా, అడగలేదా అన్న? నేనేమంటున్నా అంటే ఆ రోజు రిక్వెస్ట్ చేసింది కూడా నేను అదే, ఇది బెడ్ మీద ఉన్నప్పుడు కూడా రిక్వెస్ట్ చేసింది అదే, ఇప్పుడు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మనము ఈ చిన్న చిన్న విషయాలు పక్కన పెడదాం, ఈ క్రిటిసిజము, ఈ యొక్క సో మనం ఇవి ఏవైతే చిన్న చిన్న ఎలిమెంట్స్ ఉన్నాయో ఇవన్నీ పక్కన పెడదామన్న.
హ్మ్. హ్మ్.
అందరం కూడా కలుద్దాం, ఈ నిరుద్యోగ యువతకు అండగా నిలబడదాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు 10 సంవత్సరాలు ఏం లేదు, ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకో 2 సంవత్సరాలు, ఇంకో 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 ఇంకొక ఈ ఎలక్షన్ కోడ్లు కనుక నోటిఫికేషన్స్ రాకపోతే ఇంకో సంవత్సరం పడుతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్లకు ప్రతి ప్రోగ్రామ్ కూడా అరే ఎక్కడ ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎక్కడ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తే నిరుద్యోగులకు ఎక్కడ ఇంకో సంవత్సరం పాటు వీళ్ళు ఇట్లనే నిరీక్షణ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి మేము చేసుకుంటూ వస్తున్నాం తప్ప ఇదేదో ఛాంపియన్షిప్ అవ్వడం కోసమో, నేను చెప్పింది నడవడం కోసమో, మేము పికప్ చేసిన ప్రతి ప్రోగ్రామ్ మీరు ఆలోచన చేయండి అన్న.
హ్మ్. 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 యాహ్!
ఏ డైరెక్షన్లో ఉన్నాయి మీరు ఒకటి ఆలోచన చేయండి.
హ్మ్. ఇప్పుడు నేనేదో మీకు ఇబ్బంది పెట్టాలన్నా కాదు.
లే మిమ్మల్ని కాదు, వాస్తవమే.
బయట జరుగుతున్న చర్చనే నేను అడిగే ప్రయత్నం చేస్తాను.
నేను అన్నా నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, వాళ్ళకు ఎవరైనా సరే mothilal గురించి తప్పు చేసిండు అన్నప్పుడు మీరు పబ్లిక్గా బయటికి రండి, మాట్లాడండి, అడగండి.
దానికి క్లారిటీ ఇస్తేనే కదా వాళ్ళకి కూడా క్లారిటీ వస్తది. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఒకవేళ ఆ చెప్పే ధైర్యం లేకపోతే మీకు కూడా మీకు ఆ రైట్ లేదు, మీరు ఆ మాట అనడానికి మీకు రైట్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను కూడా చెప్పవచ్చు కదా మిమ్మల్ని, నేను కూడా ఎవరైతే మాట్లాడుతున్నారో నేను కూడా మిమ్మల్ని అట్లా చెప్పవచ్చు కదా, నువ్వు ఇట్లా అట్లా అని చెప్పేసి చెప్పవచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నిన్ను తిట్టి నువ్వు నన్ను తిట్టి ఇష్యూ ఎక్కడ పోతుంది అసలు?
హ్మ్. హ్మ్. సో నేనంటున్నా ఈ చర్చ వల్ల అసలైన ఇష్యూ పక్కదారి పట్టే అవకాశం ఉంటది.
నా దృష్టిలో
సో దీనికి క్లారిటీ రావాలంటే మీ నుంచి వస్తాను ఉద్దేశంతో మీకు అడుగుతున్నా. హ్మ్.
ఎస్ కరెక్టే.
హ్మ్.
నేను ఏమంటున్నా అంటే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
హ్మ్.
నేను అవసరం లేని విషయాల గురించి మాట్లాడను, అవసరం లేని మనుషుల గురించి మాట్లాడను.
హ్మ్. హ్మ్.
నేనంటే నచ్చనోడు కావచ్చు, నన్ను క్రిటిసిజం చేయాలనుకున్న కావచ్చు, నన్ను ఈ ఫలానా ఇది ఈ ముద్ర వేయాలని అనుకున్న ఇలాంటి ముద్రలు ఎప్పుడో 10 సంవత్సరాలు 10 నెలల క్రితమే అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొత్తగా నా మీద వచ్చేది ఏముండదు, చేసేది ఏముండదు.
హ్మ్.
అది అలా చేయగలను అనుకుంటే అది వాళ్ళ భ్రమ.
ఓకే.
ఏం ఫరక్ కూడా పడదు, గింత కూడా ఫరక్ పడదు.
హ్మ్. హ్మ్.
నేను బాజాప్తగా నిజాయితీగా కొట్లాడినంత వరకు, ఒక కమిట్మెంట్తో కొట్లాడినంత వరకు ఎవడు ఏం మాట్లాడినా, ఎవరు ఎంత మాట్లాడినా, ఎంత ఆటలు ఆడుకున్నా, ఎంతైనా ఆట ఆడుకొని, ఎంతైనా క్రిటిసిజం చేసుకొని సోషల్ మీడియాలో విపరీతంగా దూషించినా నాకు గింత కూడా ఫరక్ పడదు.
హ్మ్. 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 ఓకే. ఎనీవే అన్న, thank you so much. So మీ పోరాటం కంటిన్యూ చేయండి.
Thank you అన్న.
సో మాలాంటి వాళ్ళ సపోర్ట్ 100% ఉంటుందన్న.
అన్న ఎస్ అన్న.
జెన్యూన్గా పోరాటం చేసే ప్రయత్నం చేయండి. అసలైన నిరుద్యోగి కాస్త ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తా ఉంది. అందరినీ కలుపుకునే ప్రయత్నం చేయండి.
అన్న నేను అందరినీ ప్రతి మనిషిని నేను కలుపుతున్నా, ప్రతి మనిషిని నేను ఫోన్లు చేస్తున్నా, ప్రతి మనిషిని నాకు ఎప్పుడైనా సరే నేనేం ఆలోచిస్తా అంటే నా అవసరం కోసం నేను ఒక మనిషి కాళ్ళు పట్టుకుంటే తప్పు, అది నా సెల్ఫ్ రెస్పెక్ట్కి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక 100 మందికి దానివల్ల లాభం జరుగుతుందన్నప్పుడు మన కాళ్ళు పట్టుకుంటే తప్పులేదు.
హ్మ్. హ్మ్.
నేను అశోక్ సార్ దగ్గర పోయానా లేదా, జనార్దన్కి ఫోన్ చేశానా లేదా, నేను ఆస్మాకి ఫోన్ చేశానా లేదా, నేను ఎక్కడ ప్రయత్నం చేయట్లేదు.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మాట చెప్పండి, నేను ఏ నిరుద్యోగిని కలుపుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఎంతమంది, అరే మనందరం కలిస్తే కదా ఇంకా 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 మీరు సపోర్ట్ చేస్తే చేయండి.
హ్మ్.
నేను ఎవరిని కూడా నేను చెప్తున్నా, అల్టిమేట్గా ఏమవుతుందంటే ఇష్యూ అనేది ఒక ఇప్పుడు నీకు రేపటి రోజున ఎవరైతే దీని మీద కొట్లాడుతున్నారో రాజకీయంగా ఎదిగే అవకాశం ఉంటే ఎదుగు, అవకాశం ఉన్న పొలిటికల్ పార్టీస్ నీకు కోట్లు కోట్లు తిన్నాయి, తీసుకో, పని చేయి, కష్టపడు, కానీ నిరుద్యోగులకు న్యాయం జరగాలి.
హ్మ్. హ్మ్. యా.
అది జరగకుండా ఇంకా అదే ముసుగులో ఉండి నువ్వు వాళ్ళ మీద అన్యాయం చేస్తే వాళ్ళ జీవితం ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఓకే.
మనం ఆ తప్పు చేయొద్దు అంటున్నాను నేను.
ఓకే.
వాళ్ళు ఏ రకంగా బెనిఫిట్ అవుతున్నారనేది నాకు అవసరం లేదు. ఎవరు ఎట్లయినా బెనిఫిట్ కానీ, ఎవరు ఏ పార్టీతో అయినా సంబంధం ఉండని, ఏదైనా ఉండని, నేను ఎవరిని పర్సనల్గా కానీ నువ్వు ఇట్లా నువ్వు అట్లా నేను మాట్లాడను. కానీ ఎవరైతే జెన్యున్గా చేస్తున్నారో, నువ్వు జెన్యున్గా చేస్తున్నావు, నీ ఇంకా ఎవరైనా జెన్యున్ ఎవరైనా సరే జెన్యున్గా చేసినా చేయకున్నా నువ్వు ఎట్లైనా చెయ్యి.
ఓకే.
కానీ మనము అనవసరమైనటువంటి చర్చల్లో పోయి నిరుద్యోగ యువత భవిష్యత్తును మనము బంగాళాఖాతంలో కలిపే ప్రయత్నం అయితే చేయొద్దు.
ఓకే అన్న, ఎనీవే అన్న, thank you so much అన్న, thank you.
Thank you అన్న. Thank you very much.
So ఇది నిరుద్యోగ జేఏసీ నేత mothilal nayak స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.